హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాన్న, మీరు మాట్లాడుతున్నది నిజమేనా? గగన్ గారితో నా పెళ్లి జరిపిస్తారా అని భూమి కన్నీళ్ళని కారుస్తూ ఉంటే, నువ్వు కంటతడి పెట్టాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు విన్నది నిజమే, నీ కన్నీళ్ళని నేను చూడలేను, గగన్తో నీ పెళ్లి జరిపిస్తాను అని శరత్చంద్ర చెప్పటంతో, ఇవి కన్నీళ్లు కాదు నాన్న, ఆనంద బాష్పాలు అని భూమి చెప్తుంది. వెళ్ళమ్మా వెళ్ళు, గగన్ వాళ్ళని ఈరోజు నిశ్చితార్థం కోసం ఇక్కడికి రమ్మని చెప్పు అని శరత్చంద్ర చెప్పటంతో అలాగే నాన్న అంటూ భూమి పరుగులు పెడుతూ వెళ్తుంది. చీ అంటూ నక్షత్ర గదిలోకి వెళ్ళి డోర్ని గడియ పెట్టేసుకుంటుంది. ఇది చూసిన గోరెంటాకు అపూర్వ అపూర్వ నక్షత్ర కోపంగా గడియ పెట్టేసుకుంది, మళ్ళీ ప్రాణాలు తీసుకుంటుందేమోనని నాకు చాలా భయంగా ఉంది అని బయట ఏదో ఆలోచిస్తున్న అపూర్వ దగ్గరికి వెళ్ళి గోరెంటాకు చెప్పటంతో పదపిన్ని అని ఇద్దరు పరుగులు పెడుతూ వస్తారు. నక్షత్ర నక్షత్ర అంటూ డోర్ కొట్టడంతో డోరు గడియ పెట్టకుండా అలాగే ఉండటంతో ఇద్దరు ఓపెన్ చేసుకుని లోపలికి వస్తారు. నక్షత్ర యాపిల్ తింటూ కూర్చొని ఉంటుంది. పిన్ని అని అపూర్వ కోపంగా చూస్తూ ఉంటే, నీ కడుపు మాడా, నువ్వు ఇంకా ఎక్కడ ప్రాణాలు తీసుకుంటున్నావో అని మేమెంత టెన్షన్ పడ్డామో, నువ్వేమో హ్యాపీగా యాపిల్ పండు తింటున్నావా అని గోరెంటాకు అంటే వెంటనే నక్షత్ర గోరెంటాకు చెంప పగలగొడుతుంది. ఏంటి మీ అమ్మేమో నన్ను కొట్టినట్లు చూస్తుంది, నువ్వు ఏకంగా నన్ను కొట్టేశావు, మీ ఇద్దరి మధ్య నేను నలిగిపోతున్నాను అని గోరెంటాకు అంటుంది. ఇప్పుడు నేను కొట్టింది నిన్ను కాదు మమ్మీని అని నక్షత్ర అంటే, బేబీ ఏం మాట్లాడుతున్నావు అని అపూర్వ అంటుంది. అవును బేబీనే, హాస్పిటల్లో నేను చావబోయింది బావ కోసమే అని నాన్నకి చెప్పి ఉంటే ఈ పాటికి నాకు బావకు నాన్న పెళ్లి చేసేసి ఉండేవాడు. ఇప్పుడు చూడు ఆ భూమి పెళ్లి పీటలు ఎక్కుతోంది అని నక్షత్ర అరుస్తూ నిలదీస్తూ ఉంటుంది. ఒసే పిచ్చిదానా, అసలు నిజంగానే వాళ్ళ పెళ్లి జరుగుతుంది అనుకుంటున్నావా? ఆ శారద వచ్చి నా కొడుకు ప్రాణాలు తీసుకుంటాడు, ప్రాణాలతో ఉండడని మా కాళ్ళ మీద పడి వేడుకుంటే దాన్ని అవకాశంగా తీసుకున్న మేము కేపీకి విడాకులు ఇస్తే అప్పుడు పెళ్లి జరిపిస్తామని చెప్పాము. కానీ శారద ఒప్పుకోదనుకున్నాము, శారదేమో ఒప్పుకునేసింది. కానీ ఈ పెళ్లి మధ్యలోనే ఆగిపోతుందని చెప్పి నేను బావకి మాట ఇచ్చాను, అలాగే నీకు కూడా మాట ఇస్తున్నాను, ఈ పెళ్లి మధ్యలోనే ఆగిపోతుంది అని అపూర్వ అంటే, అవునా మమ్మీ నువ్వు చెప్తున్నది నిజమా? ఈ పెళ్లి ఆగిపోయినా ఎన్ని రోజులకి మా పెళ్లి జరిపిస్తావు మమ్మీ, చెప్పు మమ్మీ అని నక్షత్ర అడగటంతో, అబ్బా దీంతో వేగలేక చస్తున్నాను అని అపూర్వ అంటుంది. ఆ గగన్ గాడు భూమిపై పీకల్లోతు ప్రేమతో మునిగిపోయి ఉన్నాడు. ముందు వాడి ప్రేమ చచ్చిపోవాలి, వాడి మనసు విరిగిపోవాలి, అప్పుడు మీ పెళ్లి జరిపిస్తాను అని అపూర్వ అంటే, మమ్మీ అయితే బావ మనసు విరిగిపోయిన తర్వాత దేవదాసులా మారిపోయిన తర్వాత నేను చంద్రముఖిలా బావ ముందు నాట్యం చేస్తాను, అప్పుడు పెళ్లి జరిపించేస్తావా మమ్మీ అని నక్షత్ర అంటుంది. ఈ నక్షత్రం కూడా అల్లుడు గారి మాదిరే అన్నీ తొందర ఎక్కువ, ఏం మాట్లాడి ఏం ఊహించుకుంటుందో చూసావా అపూర్వ అని గోరెంటాకు అనడంతో అపూర్వ తల పట్టుకొని కూర్చొని ఉంటుంది. తర్వాత మీరా అసలు మీరేం చేస్తున్నారని కేపీని నిలదీస్తూ ఉంటే, అమ్మా ఏమైందమ్మా అని చెర్రీ వచ్చి ప్రశ్నిస్తూ ఉంటాడు. అసలు మీ నాన్న ఏమీ నిలదీయటం లేదు, నువ్వైనా నిలదీ అని మీరా అడగటంతో, నేనున్నాను కదమ్మా అడగటానికని అంటూ, నాన్న ఏం మాట్లాడుతున్నావు నాన్న, అసలు అమ్మ చూడు ఎంత ఫీల్ అవుతుందో, మామయ్య పెళ్లికి ఒప్పుకున్నారని భూమి చెప్పటానికి వెళ్ళినప్పుడు భూమి పక్కన నువ్వు కూడా ఉంటే బాగుంటుందని, ఇప్పుడు నువ్వు వెళ్ళలేదని మమ్మీ చూడు ఎంత ఫీల్ అవుతుందో అని చెర్రీ అనడంతో, రే నేనే తింగరదాన్ని అనుకుంటే నువ్వు నాకంటే తింగరోల్లా ఉన్నావే, నేను మాట్లాడుతున్నది దాని గురించి కాదు అని మీరా అంటే, ఇంకా దేని గురించని చెర్రీ అంటాడు. అసలు భూమి పెళ్లి గగన్తో కాకుండా నీతో జరిపిస్తే బాగుంటుంది, మీ నాన్న ఒక్క మాటైనా అడగలేదు మీ మామయ్యని అని మీరా అంటుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అన్నయ్యతో పెళ్లి జరగకుండా నాతో పెళ్ళి ఏంటమ్మా? నాన్న అమ్మ ఇంకో దానికి కూడా ఫీల్ అవుతోంది, అసలు పెళ్లి వరకు కూడా నువ్వు శారద పెద్దమ్మ పక్కనే ఉంటే బాగుంటుందని అమ్మ అభిప్రాయం అని చెర్రీ అంటే, ఆ మీరంతా ఒక్కటైపోయారు కదా, నన్ను తింగరదాన్ని చేస్తున్నారు కదా అని మీరా అంటే, అంటే పెళ్ళైన తర్వాత భూమి గగనింటికి వెళ్ళిపోతుంది కదా, భూమిని ఇక్కడే పెట్టుకోవాలని మీ అమ్మ ఆలోచన, ఒక పని చేద్దాం గగన్ని కూడా ఇక్కడికే తీసుకువచ్చేద్దాం అని కేపీ అంటే, ఆ అలాగే ఆ శారదను కూడా తెచ్చిపెట్టుకోండి అని మీరా అంటుంది. చూడు మీ అమ్మ బుద్ధి ఎంత మంచిదో, శారదను కూడా ఇక్కడికి తెచ్చుకుందాం అంటోంది, అప్పుడు అందరం కలిసి ఉండొచ్చు, ఏమంటావు చెర్రీ అని కేపీ అనడంతో, మీరందరూ ఒకటైపోయి నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నారు కదా, మీతో మాట్లాడలేమంటూ మీరా ఏడుస్తూ వెళ్తుంది. భలే మాట్లాడావు నాన్న అంటూ బిందు చెర్రీ ఇద్దరు కేపీకి ఐఫై ఇస్తూ ఉంటారు. కేపీకి విడాకులు ఇస్తానని శారద చెప్పిన మాటల్ని శారద గుర్తు చేసుకుంటూ హాల్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ శారద ఒళ్ళో తల పెట్టుకొని పడుకొని ఉంటాడు. నాన్న గగన్ తగ్గిందా అని అడగటంతో, నాకు వద్దన్నా కూడా బలవంతంగా మెడికేషన్ ఇచ్చావు కదమ్మా, ఇక తగ్గకుండా ఎలా ఉంటుంది అని గగన్ అంటాడు. చూడు గగన్, నువ్వు బాధపడకు, భూమి ఎలాగైనా సరే మీ పెళ్లికి వాళ్ళ నాన్నని ఒప్పిస్తుంది అని శారద చెప్తూ ఉంటుంది. అప్పుడే సరిగ్గా భూమి పరుగులు పెడుతూ అక్కడికి వచ్చి అత్తయ్య అత్తయ్య మనకందరికీ ఒక గుడ్ న్యూస్ అని చెప్పటంతో, ఏంటమ్మా అని శారద ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. మా నాన్న మా పెళ్ళికి ఒప్పుకునేశారు అత్తయ్య అని చెప్పటంతో, అవునా నువ్వు చెప్తున్నది నిజమా భూమి, ఇప్పుడే మా అమ్మ వాళ్ళ నాన్నని భూమి ఎలాగైనా ఒప్పిస్తుందని చెప్తోంది, నువ్వు ఇలా వచ్చి గుడ్ న్యూస్ చెప్తున్నావు అని పూరి అంటే, అత్తయ్య దేవత లాంటి వారు, ఆవిడ నోటితో ఏం చెప్పినా అది జరిగే తీరుతుంది అని భూమి అంటే, అంత పెద్ద పెద్ద మాటలు అవసరం లేదులేమ్మా, మీరిద్దరూ కలిసుంటే బాగుంటుందని ఏదో అలా అన్నాను, అది జరిగింది అంతేనని శారద అంటే, అదేంటత్తయ్య నేను ఇంత మంచి శుభవార్త చెప్తే మీరు ఇంత డల్గా మాట్లాడుతున్నారని భూమి అంటుంది. అబ్బే డల్గా ఉండటం ఏంటి, నేను ఆనందంలో షాక్లో ఉండిపోయాను అంతే, అందుకే నోట మాట రాలేదు అని శారద కవర్ చేసుకుంటుంది. ఓ అంతేనా, అయితే అత్తయ్య ఈరోజే నిశ్చితార్థం, రెండత్తయ్య వెళ్దామని భూమి అంటే, మేము ఎక్కడికి రావటం లేదు, పెళ్ళి లేదు నిశ్చితార్థం లేదు అని గగన్ అరుస్తూ ఉంటాడు. అదేంటండి అలా మాట్లాడుతున్నారు అని భూమి అనడంతో, నాకు ఒక్కోసారి ఒక్కోలా మాట్లాడడం అస్సలు రాదు, కావాలనుకున్నప్పుడు వస్తానని కాదనుకున్నప్పుడు రానని చెప్పటం అస్సలు రాదు అని గగన్ చెప్తాడు. నేనేమైనా బొమ్మను అనుకున్నావా, డబ్బులు ఇచ్చి కొనుక్కొని నచ్చలేదని రిటర్న్ చేయటానికి? నేను మనిషిని, నాకు ఫీలింగ్స్ ఉంటాయి, ఎమోషన్స్ ఉంటాయి, నీతో నిశ్చితార్థం వద్దు పెళ్ళి వద్దు అని వేలు చూపిస్తూ గగన్ అరుస్తూ వార్నింగ్ ఇస్తాడు. అలా వార్నింగ్ ఇచ్చి గగన్ కోపంగా గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా విసిరి కొడుతూ రగిలిపోతూ ఉంటాడు. భూమి ఏడుస్తూ ఉండటంతో శారద భూమి కన్నీళ్ళను తుడుస్తూ, ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏడవటం కాదమ్మా, రాత్రి నువ్వు చేసిన పనికి వాడు కోపంతో అలా మాట్లాడాడు, వెళ్ళమ్మా వెళ్ళు, వెళ్ళి వాణ్ణి కన్విన్స్ చేయి, ఒప్పించు అని శారద చెప్తుంది. నీ ప్రేమతో వాడి కోపాన్ని తగ్గించు అని శారద చెప్పటంతో అలాగేనంటూ భూమి వెళ్తుంది. నేరుగా భూమి గగన్ గదిలోకి వెళ్ళి, బావా రాత్రి వస్తానని చెప్పి రాకుండా మీ మనసుని బాగా బాధ పెట్టాను, సారీ బావా, నాతో మాట్లాడరా ప్లీజ్ బావా, సారీ బావా, నాతో మాట్లాడండి బావా, మీకు కోపం ఉంటే నన్ను కొట్టండి, అంతేకాని మౌనంతో ఇలా నన్ను చంపేయకండి అని భూమి బతిమలాడుతూ ఉంటే, మాట్లాడడానికి మన మధ్య ఇంకేమీ మిగల్లేదు, మరోసారి మోసపోయే శక్తి మిగల్లేదు, నువ్వు వెళ్ళొచ్చు అని గగన్ చెప్తాడు. మోసమా? నేను నిన్ను మోసం చేస్తున్నానా బావా అని భూమి అడగటంతో, వస్తానని చెప్పి రాకపోతే దాన్ని మోసమనగా ఇంకేమంటారు అని గగన్ అంటే, నేను ఎందుకు రాలేకపోయానో ఒక్కసారైనా ఆలోచించావా బావా అని భూమి అంటే, ఒక్కసారి అయితే ఆలోచించవచ్చు, జరిగిందే రిపీట్ అవుతూ ఉంటే ఇంకెన్నిసార్లు ఆలోచించాలి అని గగన్ అంటే, సరే బావా నేను ఇంకొక మాట అడుగుతాను, రాత్రి మీరేమన్నారు? నేను మా అమ్మని వదిలేసి వచ్చానని చెప్పారు కదా, అదే అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంటే మీరు వదిలేసి వస్తారా అని భూమి ప్రశ్నిస్తుంది. దాంతో గగన్ ఒక్కసారిగా ముఖం చూడకుండా మాట్లాడుతున్నవాడు కాస్త భూమి వైపు చూస్తూ కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. నా పరిస్థితి కూడా అదే బావా, నాన్న ప్రాణం ప్రమాదంలో ఉంది, నువ్వు వస్తావా అని అడిగినప్పుడు నేనేమీ ఆలోచించలేదు, నేను బట్టలు కూడా సర్దేసుకున్నాను, మీరు వచ్చినప్పుడు నేను సూట్ కేసుతో రెడీగా ఉన్నాను కదా, ఎందుకు అలా ఉంటాను అని భూమి ప్రశ్నించగానే ఏం జరిగింది అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. రాత్రి నాకు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, నాన్నని చంపాలనుకున్న కిల్లర్ వాడి చేత ఎవరు అదంతా చేయించారో చెప్పకుండానే చనిపోయాడు. కొత్తగా వచ్చిన ఏసీపీ వాడు సూసైడ్ చేసుకుని చనిపోయాడని చెప్పారు, కానీ ఏసీపీ నైని ఫోన్ చేసి వాణ్ణి ప్లాన్డ్గా చంపేశారని చెప్పింది. నాన్నని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. నాన్న ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయని చెప్పింది. అందుకే నేను సందిగ్ధంలో పడిపోయాను. నాన్నను వదిలి రావటానికి మనసు ఒప్పుకోలేదు, అందుకే రాలేకపోయాను బావా అని భూమి అనడంతో, మరి ఈ విషయం రాత్రే చెప్పాలి కదా అని గగన్ అంటాడు. రావాలా వద్దా అనే ఊగిసలాటలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక రాత్రి చెప్పలేకపోయాను బావా అని భూమి చెప్పటంతో ఇక గగన్ భూమిని అర్థం చేసుకుంటాడు. నిశ్చితార్థానికి కూడా ఒప్పుకుంటాడు.